నమస్కారం, మీరు చూస్తున్నారు Capable Service and Response channel. ఈరోజు మనం రామకృష్ణ కాలనీ గ్రామం, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ డిస్టిక్లోని మాజీ ఎంపీటీసీ మరియు సర్పంచ్ అభ్యర్థులు కిన్నెర సుజాత మరియు సారయ్యల ఇంటికైతే వచ్చినాం. వాళ్ళతోని ఎలక్షన్ల గురించి తెలుసుకోవడానికి అయితే మనం ఈరోజు వాళ్ళ ముందున్నాం. నమస్కారం.
నమస్తే.
మీ ఎలక్షన్ల పోరు ఎలా సాగుతుంది? ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
బాగానే సాయం చేస్తున్నారు. ఊరంతా చూద్దా ఇప్పటికి సుధా మమ్మల్ని ఒకసారి ఎంపీటీసీగా చేసిర్రు. అప్పుడు చూద్దా ప్రజలే మమ్మల్ని నిలబెట్టుకున్నారు. మీరు ఉండాలి కంపల్సరీ, మీరు ఉంటేనే పనులు కూడా జరుగుతాయి మాకు, ఉన్నోన్ని గెలిపిస్తే ఏం రాదని అప్పుడు సుధా మాకు ప్రజలే సహకారం చేసిర్రు.
మీరు ఇంతకుముందు సర్పంచ్ అభ్యర్థిగా పనిచేసిర్రు. ఇప్పుడు కూడా సర్పంచ్ అభ్యర్థి కావాలని చెప్పేసి ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చారు. అయితే మీ అభిప్రాయంలో కూడా కొన్ని విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు కిన్నెర సారయ్య, తన పేరు కిన్నెర సుజాత సారయ్య గారు. రెండు వేల పద్నాలుగులో నేను ఒక బీద కుటుంబం నుంచి వెళ్ళి జన్మించినాను. అందులో రామకృష్ణ కాలనీ ప్రతి ఒక్క కులం నన్ను ఆదరించి, మేము బేడబుడగ జంగం ఎస్సీకి సంబంధించిన వాళ్ళం. కులభేదం లేకోకుండా నేను అన్ని కులాలకు చాలా మంచిగా అందరి కడుపులో చొచ్చినట్టు ఉంటా కాబట్టి ఈ జనరల్లో కూడా నాకు ఒక అవకాశం ఇస్తారని ముందుకు వచ్చిన.
ఇప్పుడు ఒక క్వశ్చన్ ఏంటి అంటే, మీరు సర్పంచ్ అభ్యర్థి కావాలనుకుంటున్నారు, అది ఎందుకు కావాలి అని కొన్ని ఉంటాయి కదా, మనసులో ఉంటాయి కాబట్టి దాన్ని కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది.
ఉంటే మా చిన్న కుటుంబంతో చిన్న కులంతో మనం సర్పంచ్గా అయ్యి ఊరికి ఏదైనా సేవ చేస్తే నా పేరు మా కుటుంబం పేరు కులభేదం లేకుండా అందరిని కాపాడుకుంటూ పోతే ముందు ముందు మనకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశి ఆశిస్తున్నా.
ఇప్పుడు మనకు గత ఐదు సంవత్సరాలు కొంతమంది పరిపాలన జరిగింది. వాళ్ళ పరిపాలనలో జరిగినటువంటి డెవలప్మెంట్స్ ఏంటి, ఇప్పుడు మీరు చేయబోయే డెవలప్మెంట్స్ ఏంటి చెప్పండి.
గత పరిపాలనలో ఎవరైతే సర్పంచ్ ఉన్నారో వారితోని అయినా కొన్ని మంచి కావచ్చు, కొన్ని ఆయనతోని అయినా చే చేటలు మంచి కావచ్చు, ఆయన చేసేది చేసిండు. కానీ కొన్ని కొన్ని సమస్యలు ఊళ్ళే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆ సమస్యల మీద కంపల్సరీ పోరాడే తత్వం నా దగ్గర ఉన్నది. పోరాడి ఆ సమస్యల్ని ముందు తీసుకెళ్ళి ఊళ్ళే డెవలపింగ్ చేయాలనే ఉద్దేశం ఉన్నది. ఊరుకు ప్రతి ఒక్క వాడకు అతనికన్నా ముందు ఒక ఐదు సంవత్సరాల కింద నా ఆడిబిడ్డలు ఆడితల్లులు ప్రతి ఇంటికి గడప గడపకు నీళ్ళు నీళ్ళ ఇబ్బందులు ఉండే ఈ గ్రామస్తులు నన్ను ఆదరించి వాళ్ళ ఆశీర్వాదం పెట్టినాక తర్వాత చిన్న చిన్న బిందెలు పట్టుకొని ట్యాంకర్ల మీద ఇబ్బందులు ఉండే ట్యాంకర్లతోనే నీళ్ళు వచ్చేడుతుండే. ఊళ్ళో నీటి సమస్య అన్నది ఏం లేకోకుండా చేసినా
ఇంకా మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలిస్తే గ్రామ నిధులు వస్తాయి మీకు, గ్రామ పంచాయతీ నుంచి నిధులు వస్తాయి. ఆ నిధులు ఏం చేస్తామని అనుకుంటున్నారు?
గ్రామ గురించే ఖర్చు పెడతాం, మంచి పనుల గురించి ఖర్చు పెడతాం డబ్బులు.
అచ్చా, అంటే గ్రామ ప్రజల కోసం కేటాయించినటువంటి నిధులు గ్రామానికి ఖర్చు చేసి వాళ్ళ ప్రయోజనాల కోసం ఖర్చు చేస్తాం.
ఖర్చు చేస్తాం.
ప్రజలకు తెలుసు గ్రామ అభివృద్ధి గురించి. ఇంతకుముందు కూడా నాకు అవకాశం ఇచ్చిన తర్వాత గ్రామానికి వచ్చిన నిధుల్ని నిబంధనలాగా నిబంధనలాగా కంపల్సరీ గ్రామానికే మనం ఖర్చు పెట్టినాం. ఇక ముందు కూడా మాకు అవకాశం ఇస్తే ప్రతి ఒక్క రూపాయి కూడా వచ్చే ఏదైతే ఈ వచ్చే సర్పంచ్గా మాకు మాకు అవకాశం ఇస్తే ప్రతి ఒక్క యువతకు ప్రతి ఒక్క యువతకు ఆ రూపాయి ఎక్కడ ఖర్చు అయిందని తెలియజేయాలని మనకు తెలియజేస్తూ ఖర్చు పెడతామని మన కోరిక.
సూపర్ అన్న, ఇంతవరకు నాకు తెలిసి ఏ సర్పంచ్ అభ్యర్థి ఇటువంటి మాటని చెప్పలేడు అనుకుంటా. ఫస్ట్ టైం మీరు చెప్పారు. గ్రామ సమస్యలపై ఒకవేళ ప్రజలు మీ దగ్గరికి వస్తే వాళ్ళపై అంటే వాళ్ళకు ఏ విధంగా తెలియజేస్తారు మీరు?
ప్రతి నెలలో బాడీ మీటింగ్ అవుతుంది కంపల్సరీ. అక్కడ వాట్సాప్లో వస్తారు. ప్రతి వాడకు ప్రతి వాడకు నిలబడ్డ వాట్సాప్లో గెలిచిన వాళ్ళు కంపల్సరీ ఆడికి వస్తారు.
గ్రా గ్రామ సభకు
గ్రామంకు గ్రామంలో వాళ్ళ వార్డు వార్డులో ఏమేమైతే జరుగుతుందో ఆ సమస్యలు కూడా అడుగుతారు వాళ్ళు.
ఓకే, వార్డ్ మెంబర్లతో
అయితే కొంతమంది వా వార్డులో కొంతమంది కొంతమందికి నచ్చరు, ఒకరికి నేను నచ్చా, వాళ్ళు మనతో అడగాలంటే అడగరు. వాళ్ళ వాళ్ళకు మనం సమస్య చెప్పాలంటే ప్రతి నెలలో ఇంకోసారి గ్రామ సభ కూడా అవుతుంది. అప్పుడు గ్రామంలో ఉన్న స్కూల్కు సంబంధించిన వాళ్ళు, మహిళా సంఘానికి సంబంధించిన వాళ్ళు, ఐకేపీకి సంబంధించిన వాళ్ళు, ఏఎన్ఎం వాళ్ళు, మన సెక్రటరీ గారు, కారుబారు, మన అటెండరు, గ్రామ గ్రామ సభలో వాళ్ళందరూ ఉంటారు.
గ్రామ సభ అభ్యర్థులందరూ
సఫాయి వాళ్ళు సఫాయి వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు. కాబట్టి గ్రామంలో ఉన్న సమస్య వాళ్ళందరి ముందు చెప్పబడుతుంది.
ఓకే.
చెప్పబడితే వాళ్ళకు మనం సమాధానం కూడా చెప్తాం. అట్లా కూడా నాకు ఈ అవకాశం ఇస్తే గ్రామంలో ఉన్న వార్డు సభ్యులని ప్రతి వార్డుకు మేము వారానికి ఒక్కసారి ప్రతి వాడికి ఒక పది రోజులకు ఒకసారి, వారం పది రోజులకు ఒకసారి వాడికి పోయి మీ వాళ్ళు ఉన్న సమస్యలు ఏందని ఈ మేము తెలుసుకుని వాళ్ళు తెలుసుకుంటాం.
నేరుగా తెలుసుకుంటారు.
అక్కడ వార్డు మెంబర్తో కూడా కలిసి చేస్తామని నేను అంటున్నా.
మహిళలు, పిల్లలు, వృద్ధులు ఉంటారు ప్రతి గ్రామంలో. ఇది కామన్ కామన్గా ఎదుర్కొంటున్న సవాలే. వీళ్ళందరి కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇంతకుముందు మేమున్న పీరియడ్లో వారి పెన్షన్ గురించి పై అధికారులతో పోయి అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేతోని జడ్పీటీసీతో కలిసి ప్రతి ఒక్కరికి వాళ్ళకు పెన్షన్ ఇప్పించడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు కూడా కంపల్సరీ వాళ్ళకు పెన్షన్ ఇప్పించాలి. చాలామంది మా ఊళ్ళో ఇప్పుడు గత ఐదారు సంవత్సరాల నుంచి వెళ్ళి భర్తలు చనిపోయిన వారు వారు పెన్షన్ లేక బాధపడుతున్నారు, చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళకు మాత్రం నేనేమనుకుంటే గెలిచిన నెల తర్వాత వారికి పింఛను ఇప్పించేదాకా ప్రతి నెలకు వాళ్ళకు వెయ్యి రూపాయల చొప్పున వాళ్ళకు నేను సాయం చేస్తానని ఒకటి ఆలోచించాను. ఎందుకంటే వాళ్ళకు మందులకు, సూదులకు కొంతమంది కొంతమంది ఖర్చులు ఉంటాయి.
అవును, ఖర్చులు ఉంటాయి.
వాళ్ళు ఇక్కడ అక్కడ పేపర్లు పెట్టి ఇప్పటిదాకా కూడా వాళ్ళకు పెన్షన్లు రాలే. గత పరిపాలన చేసిన ఇప్పుడు పరిపాలన చేసిన ఇప్పుడు కూడా పోటీలో ఉన్న నాయకులు కూడా ఉన్నారు. అలా వీరి గురించి ఎవరు కూడా పట్టించుకోలే, వారి పెన్షన్ గురించి ఎవరు కూడా పట్టించుకోలే.
అవును,
నేనేమంటున్నా అంటే గెలిచిన నెల తర్వాతనే వాళ్ళకు వెయ్యి రూపాయల చొప్పున వాళ్ళ పెన్షన్ వస్తే రెండు వేలు వస్తాయి వృద్ధులకు.
వృద్ధులకి.
దాని తర్వాత ప్రతి ఆడబిడ్డ, నాకు ఇద్దరు మగ పొలగాళ్ళు, నాకు ఆడబిడ్డ లేదు కనుక ప్రతి ఆడబిడ్డకు ఈ ఊరికి గెలిచినాక తర్వాత ఎవరి ఇంట్లో అయినా ఆడబిడ్డ పుట్టిందనుకో ఐదు రోజుల నుంచి వెళ్ళి పదకొండు రోజుల వరకు వారి పేరు మీద రెండు వేల పదహారు రూపాయలు పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేస్తారని నాకు ఆలోచన వచ్చింది.
మంచిగా చెప్పారు అన్న, ఇది మంచి ఆలోచన. గ్రామంలో ఉన్నటువంటి యువత కూడా ఉన్నారు. ఆ యువతకి ఆదర్శప్రాయంగా నిలబడడానికి మీరు వారికి ఏం చేస్తామని అనుకుంటున్నారు?
అయితే ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఒకటి తేవాలి. నాకు అంటూ అండదండగా ఉండటానికి యువత తరపు నుంచేలే ఒక యువ నాయకుడిని కూడా ఒక కోఆప్షన్ మెంబర్గా కూడా వారి వారిని ఎన్నుకొని నాకు అంటూ వాళ్ళ సలహాలు తీసుకొని కొద్ది ముందుకు పోవాలని ఉద్దేశం ఒకటి ఉన్నది.
ఓకే.
గ్రంథాలయం అన్నది ఒకటి మీకు చెప్పిన దానితోనే యువతకు చైతన్యం వస్తుంది.
అవును,
మన గ్రామంలో ఒకటి జాతీయ జెండా మంచిగా మన భారత్ జెండా రెపరెపలాడేలా నా ఉద్దేశం ఉన్నది.
రెపరెపలాడేలా
దానితోని పెడతాను.
గ్రామ పంచాయతీ ముందు పెడదాం అనుకుంటున్నారు.
దానితోని మనం ఈ దేశంలో ఉండి మనం ఏం చేస్తున్నాం అన్నది యువతకు అన్నది ఒక విపులంగా ఉంటుందని కోరుకుంటున్నట్లు
యూనిటీగా ఉండాలని కోరుకుంటారు యువత.
కోరుకుంటున్నాను. మరియు చదువుకునే రకంగా ఉన్నా, చదువుకోవాలన్న తపన ఉన్నా, వాళ్ళకి ఆలోచన ఉన్నా, ఆర్థికంగా చేసుకొని సాధించాలనే ఉద్దేశంతో ఉండి కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు.
అవును.
వారికి మన జీపీ నిధులతో ఏదైనా సహసహకారాలు చేసి వారిని దేశ విదేశంకు పంపించి వాళ్ళ చైతన్యం లేపాలని కూడా నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఓకే.
అట్లనే ఊళ్ళే చాలామంది పనులు లేక ఇబ్బందుల పాలు ఉన్నారు, కార్మికులు అవుతున్నాయి.
కార్మికులు అవుతున్నారు.
వారికి కూడా చిన్నగా ఏదైనా ఫ్యాక్టరీ లాగానో ఏదన్నా మనకు జీపీకి జీపీకి ఆదాయం వచ్చేలాగా ఇది కూడా ఒకటి ఆలోచించిన.
ఉమ్.
దీనికి సంబంధించిన మనకు ఇంజనీర్ కాలేజీలు ఉన్నాయి పెద్ద పెద్దవి.
ఉమ్.
అక్కడికి వచ్చిన నిధులు మంచి కార్యక్రమంకు ఊరు డెవలప్ చేయాలని నాకు ఒక ఆలోచన ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మార్కెట్ కట్టాలి, మార్కెట్ లేదు.
ఉమ్. అన్న, చివరగా ఒక మాట, మీరు ప్రత్యేకంగా మీ మాన్యువల్ని ఎలా రూపొందించుకున్నారు?
గత ఐదు సంవత్సరాల క్రితం నేను ఏ పని చేసినా ఇంకా ఏం పని చేయాలి అన్నది నా దృష్టిలో ఉండే.
ఉమ్.
దాని తర్వాత వేరే వ్యక్తికి అవకాశం ఇచ్చారు. తన నేను అనుకున్న పనులు చేయలేకపోయిండు.
ఉమ్.
కాబట్టి నా సొంత ఆలోచనతోని ఇక ముందు కూడా గీ పనులు గీ పనులు చేయాలి అని తపనతోని నేను ముందుకు వస్తున్నా. దీనితో పాటు ఇంకా ఎన్నో ఒకటి ఎండోమెంట్, ఎండోమెంట్కు సంబంధించిన అది ల్యాండ్ ఉండదు మా దగ్గర, దానికి కూడా చుట్టూ అటింత ఇటింత కబ్జాలు జరుగుతున్నాయి.
అవును.
పరాడి చెయ్యాలి చేయాలి.
ఫెన్సింగ్ చేయిస్తాను అనుకుంటారు.
మా ఊరోళ్ళు విశ్వాసంతో నేను ముందుకు వస్తున్నా. అంటే కొంతమంది అంటారు, అయ్యో డబ్బులకు అమ్ముడు పోతారు కావచ్చు, ధనాలకు అమ్ముడు పోతారు కావచ్చు, అయ్యో పొలగాడు ఏం లేనో ఏం లేనోడు ఇంత ఊరికి పని చేసినాడు కానీ మంచోడే కానీ డబ్బులకు అమ్ముడు పోతారు కావచ్చు లోకం అనుకుంటారు.
ఉహుం.
నీతి లేదు డబ్బులకి ఇదైతే. నేనేమంటున్నాను, మా ఊరోళ్ళ మీద ఇంత విశ్వాసం ఉన్నది నాకు, ఆశీర్వాదంతో ప్రతి అక్క చెల్లెలు ప్రతి పెద్దవారి వాళ్ళు పెట్టిన దీవెనతోని మీ పెద్ద మనసుకు నమస్కారం.
ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా?
నా పేరు కిన్నెర సారయ్య, మా భార్య పేరు కిన్నెర సుజాత. రామకృష్ణ కాలనీ సర్పంచ్ అభ్యర్థిగా మేము పోటీ చేస్తున్నాము. మా గుర్తు మూడో నంబరు బ్యాట్ గుర్తు. బ్యాట్ గుర్తుకు ఓటేసి మా ఊరు గ్రామస్తులు న్యాయాన్ని నీతిని గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరి పాదాలకు దండం పెడుతున్నాను. జై భవానీ.